బట్టలు చిరిగిపోయి అలా ఉంది కానీ పొద్దున్నే పర్మిషన్ తీసుకున్నాను రామోజీ గారికి అలవచ్చా అని లంచ్ టైంలో రమ్మన్నారు మళ్ళీ గెటప్ మార్చుకోవడం కష్టం అని చెప్పి నేను వెళ్ళా ఇంటి దగ్గరికి వచ్చారు ఆయన ఏమనుకోకండి సార్ ఇది ఒక ఫ్రస్ట్రేటెడ్ జర్నలిస్ట్ గెటప్ అన్న ఆయన జర్నలిస్ట్ అన్నారు ఫ్రస్ట్రేషన్ అన్నీ ఉంటున్నారు అన్నాడు సమయ స్ఫూర్తి తర్వాత ఒకసారి మీకు ఈ పిల్లి కట్నం లాగా పెట్టారు బాగుంది సార్ నుండి నేను బాగాలేను అన్న చిక్కు నాకు తర్వాత చెప్పారు అనికా ఏమో ఉండట్లేదు ఆయన సరే వెళ్ళిపోతున్నప్పుడు లిఫ్ట్ దాకా వద్దు సార్ నేను కూర్చొని అది ఆయన సాంప్రదాయం లిఫ్ట్కి ఎక్కాక సార్ మీరంత మాట్లాడకూడదు సార్ మా ఆయుష్ కోసం మీరు ఉండాలి ఇలాంటి వాళ్ళు అవసరం దేశానికి అవసరం అని ఏం మాట్లాడుతున్నారు బండి గారు నేను అన్ని కార్యక్రమాలకి అరేంజ్ చేసుకున్నాను నాకు ఆ లిఫ్ట్ దిగిపోతుంది నాకు అంత అంటే కాడు ఎంత గొప్ప మనిషి అంటే అలాంటి ఆ తర్వాత ఆయన ఆయన ఆశయం ఎంత గొప్పదంటే అంటే సతతం ఎల్లకాలం శాశ్వతంగా ఆయన ఆశయాలు ఉంటాయని మనస్ఫూర్తిని నమ్ముతూ నెక్స్ట్ మా ందాక రాఘ మనవాడు అనిల్ రవి చెప్తున్నట్టు అందరికీ ఏజ్ పెరుగుతుంటే రాఘవేంద్ర వారికి వెనకెడుతు ఉంటుంది ఆయనతో పరిచయం నిజంగా సౌభాగ్యం ఇప్పుడు మల్లెలు పోసిన పల్లకిలో రేగుతున్నట్టు ఉంటుంది ఎంత ఆయనతో పెడుతుంటే ఎంత రైక్టర్ కానీ డైరెక్టర్ కానీ యాక్టర్ కానీ ఎంత ఎంజాయ్ చేయొచ్చు కేవలం ఆయన ఉన్నాడంటే నాకు ఎట్టి పరిస్థితుల్లో యాక్చువల్గా వాడు నాకు వేరే పని ఉంది కానీ ఆయన ఆయన స్వయంగా ఫోన్ చేసేటప్పటికి ఇంకా కాలం లేకపోతే ఇహ ఈటీవీ చాలా గొప్ప వేదిక ఇది ఎందుకంటే పూర్వం షార్ట్ ఫిలిమ్స్ అనేవి ఒక ట్రెండ్గా మొదలైందనమాట అంటే డిస్టింగ్ కార్డ్ ప్రొడక్షన్స్ అంటే నేను ఇది ఇది చేయగలను అని కాకపోతే అంత సక్సెస్ఫుల్ కాలేదు లక్షలాది మంది షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నారు కానీ ఈ ఈ వేదిక మాత్రం ఖచ్చితంగా ఎందుకంటే పరిపూర్ణమైన కథను అరగంటలో చెప్పగలిగిన వాడు ఏదైనా చేయగలడు అనేది ఒక తర్వాత మన వాళ్ళు చెప్పినట్టు యాడ్స్ సాంగ్స్ ఫైట్స్ ఇలాంటివే కదా అని చేత గొప్ప గొప్ప కథల్ని ఈ పరమాద్భుతమైన వేదిక ఇది సో భవిష్యత్తులో మనం ఇంకా చాలామంది దర్శకుల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ వేదిక నుంచి అలాగే నటుడు సతీష్ వేగేష కథ